Welcome to ANTV AP. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో అశ్వత్ నారాయణ ANTV AP YouTube channel అయితే ప్రారంభించేశారు.
చిత్తూరు జిల్లా వీకోట మండలం గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం సాధించిన, అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుంది కూటమి ప్రభుత్వం అని తెలియజేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
వికోట గ్రామ ప్రజలకు, ముందు కూర్చున్న ప్రతి మనిషికి నా నమస్కారములు. వేదికలు అందించిన పెద్దలకు అందరికీ పేరు పేరున అందరికీ నా నమస్కారం. అధికారులకు, అనధికారులకు, ప్రజలకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారం. చంద్రబాబు ప్రభుత్వం 100 రోజులు జరుపుకుంటున్న పండుగ కోసం మీరందరూ ఇక్కడ చేశారు. మాకు అది సంతోషం. మేము శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి 100 రోజులు జరుపుకుంటారు. వాళ్ళ సంతోషాన్ని మేము కూడా హర్షిస్తా ఉన్నాం. కాబట్టి మన పంచాయతీలో ప్రజలందరూ కూడా నా విన్నపం ఏమంటే, ఇప్పుడు డెంగ్యూ జ్వరం వచ్చిందని మా విలేజ్ చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా సహకరించాలా. మేమే ఏడాది గడియకుండా దాన్ని చేతి పెట్టి చేసి మీరు కూడా ఉంది, మేము కూడా చేస్తాము. కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించి మీరందరూ మాకు తోడ్పాటు చేస్తారని మేము కోరుకుంటా ఉన్నాం. కానీ చంద్రబాబు గారు 100 రోజుల సంతోషం మా పంచాయతీ కూడా అన్ని సౌకర్యాలు చేసి మాకు ముందు పోయే సహాయం చేస్తారని మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మాకు మద్దతిస్తారని కోరుకుంటా ఉన్నాం. ఈ సభాముఖంగా మీ అందరికీ పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం రాజకీయ నాయకులందరూ కూడా మాకు హెల్ప్ చేసి మమ్మల్ని కాపాడతారని మేము అనుకుంటా ఉన్నాం. మీ అందరికీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు సభాధ్యక్షులు సర్పంచ్ లక్ష్మక్క గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ అక్మల్ గారికి, మాజీ సర్పంచ్ సుబ్బన్న గారికి, మరియు ఎక్స్ ఎంపీటీసీలు నారాయణ స్వామి, మిగిలిన సభ్యులకు, మరియు అదేవిధంగా మన పంచాయతీ ఈఓ గారికి, ఇక్కడ వచ్చిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మన నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మన స్వరూపనాయక్ గారికి, మరియు ఇక్కడ వచ్చిన వీకోట గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఇంతవరకు కూడా మీకు క్లుప్తంగా కూడా అందరూ చెప్పింటారు. ముఖ్యంగా కూడా మనకి ఈ రోజు నిన్న మొన్న జరిగిన సమస్య అయితే వీకోటలో బాధాకరంగా ఉంది. ఏమంటే డెంగ్యూ వ్యాధితో ఇద్దరు మంది చనిపోయారు, చాలా బాధాకరంగా ఉంది. దానికి ఈ రోజు ఎంఈఓ, ఎంఆర్ఓ అందరూ కూడా పోయేసి మన ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్లు అందరూ కూడా పోయి చూస్తే చాలా డ్రైనేజీలంతా కూడా చెత్త పేరుకుపోయి చీటీలు ఎక్కువయ్యి మరి ఈ రోజు ఆ డెంగ్యూ వల్ల జ్వరాలు వచ్చి మనకి దెబ్బతింటా ఉందనేసి కూడా వాళ్ళు నివేదించడం జరిగింది. దాని గురించి కూడా ఈఓ గారికి కూడా చెప్పాము. అక్కడంతా కూడా క్లీన్ గా చెత్త అంతా తోసి మనకి డ్రైనేజ్ అంతా కూడా క్లీన్ చేసి అక్కడ పారిశుద్ధ్యం మనం క్లీన్ చేయాలని కూడా చెప్పాము. అదేవిధంగా వాటర్ కూడా మనకి వాటర్ ట్యాంకుల్లో కడిగించి బ్లీచింగ్ పౌడర్ వేయాలని కూడా చెప్పాము. మీరు కూడా దానికి సహకరించి మీ ఇల్లు పరిశుభ్రాలు కూడా మీరు క్లీన్ గా పెట్టుకుంటే ఆ వ్యాధి రాకుండా ఉంటుందని కూడా మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు అక్కడ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. చెత్త అంతా కూడా ఇంటి ముందే పోయేస్తారు. మనకి అక్కడ పాత్రలు కడిగే అన్నము అవన్నీ కూడా ఇంటి పక్కన ఉండి ఈగలంతా ముసిరి దోమలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా మీరు కూడా మీ ఇల్లు పరిశుభ్రాలు క్లీన్ గా పెట్టుకుంటే బాగుంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాము. అదే రకంగా నీటి సమస్య ఏమైనా ఉంటే కూడా మీరు ఇమ్మీడియట్ కూడా ఈవో దృష్టికి, సర్పంచ్ వారి దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్ కూడా రెక్టిఫై చేస్తారు. నీటి సమస్య లేకుండా కూడా చూసుకుంటారని కూడా మీకు తెలియజేస్తున్నాము. ఇంకా ముఖ్యంగా కూడా మీకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగానే మీకు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన 10 రోజులకే కూడా పింఛను 3,000ని 4,000 చేయడం జరిగింది. ఆ పింఛను కూడా అంతా కూడా మీకు అంతా కూడా తెలుసు. ముందు సచివాలయాలు అయితే వాలంటీర్లు పెట్టి ఒక సచివాలయానికి మన వీకోట మండలానికి పంచాయతీకి దగ్గర దగ్గర 250 మంది వాలంటీర్లు మనకి 3 రోజులు పింఛన్ ఇస్తా ఉండే. ఇప్పుడు ఒకే రోజు ఉదయం తెల్లారి 6 గంటల నుండి 11 గంటలకే 100కి 99 మందికి పింఛను అందే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆ వాలంటీర్లంతా తీసేసి అదేవిధంగా అధికారులను పెట్టి సచివాలయ ఉద్యోగస్తులంతా కూడా వాళ్ళే ఎక్కువపోయి 50 మందికి ఒకరు పెట్టి మీకు 11 గంటలకే పింఛను అందించే విధంగా మనకి ఈ రోజు ప్రభుత్వం చేస్తా ఉంది. ఇంకా కూడా పింఛన్లు ఏమైనా రాకుండా ఉంటే మీకంతా కూడా రేపు నెల 1వ తేదీ నుంచి అప్లోడ్ చేసుకునేదానికి మనకి వెబ్సైట్ ఓపెన్ అవుతా ఉంది. దయచేసి ఎలిజిబుల్ ఉండే వాళ్ళందరికీ కూడా పింఛను చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం. 1వ తేదీ పైన మీకు అందరికీ కూడా పింఛను కావాలనే వాళ్ళంతా కూడా ఇదే సచివాలయంలో వచ్చి మీరు అప్లై చేసుకుంటే డెఫినెట్ గా కూడా వాళ్ళకంతా కూడా నవంబర్ 1వ తారీఖు కొత్త పింఛన్లు వస్తున్నాయని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే రకంగా దీపావళికి ప్రతి ఒక్క మహిళా సోదరి వాళ్ళకందరికీ కూడా ప్రతి ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పారు. దయచేసి దీపావళి నుంచి కూడా ఆ ఉచిత సిలిండర్ సంవత్సరంలో 3 సిలిండర్లు మీకు ఉచితంగా కూడా ఇస్తారని కూడా మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా బియ్యం కార్డు ఎవరైనా లేకుండా ఉండే వాళ్ళు కూడా మీరు అప్లోడ్ చేసుకుంటే వాళ్ళు కూడా బియ్యం కార్డు కొత్తగా వస్తాయి.
ఇంకా మన చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా ఏమేమి స్కీములు చెప్పారో అన్నీ కూడా మీకు ఇంచుమించు 6 నెలల్లో కూడా పూర్తిగా మీకు సబ్సిడీగా ఇచ్చేదానికి మేము చర్యలు తీసుకున్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీకు ఏమి సమస్య వచ్చినా కూడా మన ప్రభుత్వాలు వేరే అయినా కూడా డెవలప్మెంట్ చేయడానికి అధికారులు కానీ నాయకులు కానీ కలిసిమెలిసి చేయాలి. కాబట్టి మీకు ఏమి సమస్య వచ్చినా కూడా మేమంతా కూడా కలిసిమెలిసి మేము ముందు నుండి మీకు ఈ సమస్యలు మేము తీసేయడానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మనకి అందుబాటులో మన ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా మీరు మన ఎమ్మెల్యే దృష్టి తీసుకోకపోతే అది కూడా మీకు పూర్తిగా నెరవేరుస్తారు. మీకు కావాల్సిన సమస్యలు ముఖ్యంగా కూడా మనకి విలేజ్ లో కావాల్సింది వాటర్ సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ సమస్య సబ్సిడీగా కూడా మనం ఇస్తా ఉన్నాం. మండలంలోనే వర్షాలు లేని వల్ల కొన్ని విలేజ్ లో వాటర్ సమస్య ఇప్పుడైతే సమస్య స్టార్ట్ అయింది. దానికి కూడా ఎమ్మెల్యే గారు ఇమీడియట్లీ కూడా వాటర్ ఎక్కడ లేదు అక్కడ ఇమీడియట్లీ మీరు ట్యాంకర్లలో పెట్టి వాటర్ తోడండి అని కూడా చెప్పారు. కాబట్టి మనం దానిపైన ప్రత్యేక శ్రద్ధ చూసి అందరికీ కూడా సబ్సిడీగా వాటర్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటామని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
గౌరవ సర్పంచ్ గారికి, వైస్ సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ప్రజలకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇది మంచి ప్రభుత్వం సందర్భంగా వచ్చేసినటువంటి అందరికీ మరొకసారి నమస్కారాలు. ఈ యొక్క తీరు అంతా పై ప్రభుత్వానికి, గడిచిన ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని మీరు అందరూ ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పెన్షన్ 3,000 నుంచి ఒకేసారి 4,000 పెంచినారు. వీలైతే అర్హులందరికీ, ఇంకా మిగిలినటువంటి అర్హులందరికీ పెన్షన్ ఇచ్చే ప్రోగ్రాం కూడా త్వరలో ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అందరినీ కలుపుకుంటూ ఎక్కడ తారతమ్యాలు లేకుండా అందరూ కలిసిపోవాలి. ముందు మాదిరి గలాట్లు కానీ, ఒకరి మీద ఒకరు పోటీలు పడడం కానీ ఇలాంటివి లేకుండా ప్రభుత్వము ప్రజలు కలిసి సజావుగా పరిపాలన సాగించాలనే ఉద్దేశంతో ఆయన వచ్చినాడు. కాబట్టి దానికి మనం కూడా సహకరించాల్సిన అవసరం చాలా ఉంది.
ప్రజలకు కావాల్సిన అర్హులైన పెన్షన్ కానీ ఇతర విషయాల్లో అన్ని కూడా తీర్చేదానికి ప్రభుత్వము సిద్ధంగా ఉంది. ఈ ప్రభుత్వం బడ్జెట్లో కొద్దిగా లోటు ఉంటే బయట ఫ్యాక్టరీని ఇలాంటి వారిని ఆహ్వానించి ఆర్థిక అభివృద్ధిని చేసేదానికి చాలా కృషి చేస్తుంది. అందులో ఈ విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయి, దాంట్లో కొద్దిగా వెనకబడ్డారు. ఇంకా అన్ని విషయాల్లోనూ ప్రభుత్వం ముందుకుండి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంది. దానికి మనం అందరము సహకారం చేయాలి. సర్పంచ్ గారికి ఒక చిన్న విన్నపము, ఈ డెంగ్యూ ఫీవరు డెంగ్యూని మనకి ట్రేస్ అవుట్ చేస్తారు కాబట్టి వీధులన్నీ పరిశుభ్రంగా ఉంచి చేస్తా ఉన్నారు, ఇంకా చేయాలి. చేస్తా ఉన్నారు, బాగుంది, ఇంకా చేయాలి. దాంట్లో ప్రజలు కూడా సహకారం చేయాలి. అందుకే ప్రజలు కూడా పంచాయతీ చేసే పనులకి సహకారం ఇస్తే శుభ్రంగా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. జ్వరాలు విజ్వరాలు రాకుండా ఉండేదానికి మార్గాలు ఉంటాయి. కాబట్టి పంచాయతీకి అన్ని చేయాలి. వాళ్ళు చేసే పనికి మనము సపోర్ట్గా ఉండి మనమేం చేయాలనో దాన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తే ఇది ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉంటుంది. మన పంచాయతీని కూడా అభివృద్ధి చేసేదానికి మార్గాలు ఉంటాయి. ఇవన్నీ పాటిస్తారని మరొకసారి అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
ఈ రోజు వస్తుంది, రేపు వెళ్ళిపోతుంది, మరో చేతుల్లోకి అధికారం వెళ్తుంది. కానీ శాశ్వతంగా ఉండేది ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు. మనము కలిసికట్టుగా ఒకరి మీద ఒకరు నమ్మకంతో, విశ్వాసంతో కలిసికట్టుగా ఉండి ఈ పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దేటువంటి పని మన ప్రజలందరి మీద ఉంది. కాబట్టి మనమందరూ కలిసికట్టుగా ఈ పంచాయతీని రాష్ట్రంలోనే ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కరి భుజాల మీద ఈ బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సక్రమంగా నడుచుకోవాలని కోరుకుంటూ 2047 నాటికి మన చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టించాలంటే, ఆదర్శంగా మన పంచాయతీని తీర్చిదిద్దాలంటే ఈ బాధ్యత ప్రజలందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పంచాయతీకి సహకరించి మన పంచాయతీని ఆదర్శంగా తీర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ ఈ గ్రామ సభను ఒక నిన్న మధ్యాహ్నం పిలవగానే
ప్రభుత్వం ఈ కార్యక్రమానికి తెలుగుదేశం కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజు ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమం వచ్చి మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వేసించిన ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రానికి ఈ మంచి ప్రభుత్వం గురించి మీ పెద్దలు అందరూ మొత్తం చెప్పారు. నా చిన్న సమస్య ఏమంటే ఈ పంచాయతీలో ఇద్దరు చిన్న పిల్లలు చనిపోవడం చాలా బాధాకరం. మనం కూడా ఊహించలేదు ఈ కరోనా, ఈ డెంగ్యూ ఫీవర్ ఇలా చేస్తుందని మాకు కూడా అవగాహన లేదు. దీని తర్వాత ఈ సభాముఖంగా ఈ కరోనాకు ఈ డెంగ్యూ ఫీవర్ కి ఏ కార్యక్రమాలు చేయాలో మంచిగా ఈవో గారి సమక్షంలో మీ అందరూ సలహా తీసుకొని చేస్తానని ఈ సభాముఖంగా మనం చేస్తున్నాను.
గౌరవనీయులైన వీకోట గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, తర్వాత ఇక్కడ వచ్చేసినటువంటి అక్మల్ గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. లక్ష్మణ్ గారికి, సుబ్బన్న గారికి, వెంకటరమణ గారికి, ముకుంద గారికి, శబరీష్ గారికి, నారాయణ గారికి, భాస్కర్ గారికి, నాగభూషణ్ సార్ గారికి, తర్వాత అందరూ చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేరు చెప్పాలంటే మీకు గంట పడుతుంది కాబట్టి అందరికీ నమస్కరిస్తున్నాను. ఈరోజు మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. కారణం ఏంటంటే నిరుద్యోగ యువతకు అండగా నిలిచే ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 5 రూపాయలతోని 300 అన్నా క్యాంటీన్లు ప్రారంభం చేసి నిరుపేదలకు అన్నం పెట్టే ప్రభుత్వం మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. నీ భూమి నాకు, నా భూమి నీకు, ఎవరి భూమి ఆడందో ఎవరికి తెలియదు. అంత గందరగోళం పట్టించింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి మన తాత ముత్తాతలు కూడా ఉన్నటువంటి మన పాస్ పుస్తకంలో ఓ పేర్లంతా ఉంటే అది తప్పు అని చెప్పి మన ప్రభుత్వం వాటిని కూడా కట్ చేసి పుల్లయ్య గారి ఊరు పుల్లయ్యనే, రామయ్య కాదు అని నిరూపించిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే మన ప్రభుత్వం.
వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అదేవిధంగా వార్డు మెంబర్స్కి, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్ గారికి, వేదిక అయినటువంటి తెలుగుదేశం నాయకులకు, వేదిక ముందున్నటువంటి నాయకులకు, రాజకీయ నాయకులకు, అధికారులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే 100 రోజుల్లో దాదాపు 15 రోజులు మనం ముఖ్యమంత్రి వర్యులు విజయవాడ వరదల కోసం వెచ్చించడం జరిగింది. ఇంకా మిగిలిన ఎన్ని రోజులు? 85 రోజులు. 85 రోజుల్లోనే గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోటుపాట్లు మనుషులంతా స్టడీ చేయడానికి కొంత సమయం పట్టి ఉంటుంది. అయినప్పటికీ 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు లోటు బడ్జెట్ ఉంటే అల్లకల్లోలంగా ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి సక్రమంగా ఉద్యోగాలు జీతాలు ఇచ్చే పరిస్థితి లేని సమయంలో అధికారం చేపట్టి ఉద్యోగులకు సక్రమంగా జీతాలు 42% ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 2014లో. ఎందుకంటే ఉద్యోగులు ప్రశాంతంగా ఉంటే పరిపాలన సక్రమంగా జరుగుతుందని, సేవ సక్రమంగా అందుతాయి ప్రజలకి అనేటువంటి నమ్మినటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదే 2024 తర్వాత అధికారం చేపట్టిన తర్వాత మనకందరికీ కూడా తెలుసు ఏంటి పరిస్థితి అనేది. రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆదాయం తగ్గింది. గత ప్రభుత్వం ప్రతిరోజు తెల్లవారు పేపర్ చూస్తే కానీ, టీవీ చూస్తే కానీ ఎవరిపైన అక్రమ కేసులు ఉంటాయి, ఎక్కడ ఏం జరుగుతా ఉంది, ఇలాంటి న్యూస్ చూసేవారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కంపెనీ వస్తున్నది రాష్ట్రానికి, ఏం పెట్టుబడులు వస్తున్నాయి, యువతకి ఏం భరోసా వస్తా ఉంది, రైతులకు ఏం భరోసా ఇస్తున్నారు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఏమి కేంద్రం నుండి ఏం నిధులు వస్తున్నాయి, ఇలాంటి రోజు ఒక మంచి వార్తలు వింటున్నాం. అంటే ప్రశాంత వాతావరణంలో ఈరోజు రాజ్యం పోతా ఉంది, అధికారం జరుగుతూ ఉంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. నేనంతా ముఖ్యం మనందరూ ఆశ్రయించాలి. ఎందుకంటే ప్రశాంత వాతావరణం ఉండాలి, కక్ష సాధింపులు లేదు, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరి పని ఏం జరుగుతుంది అనేటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతూ ఉంది అనేటువంటి దానికి ఈ 100 రోజుల పరిపాలన నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఇంతకుముందు మన సెక్రటరీ గారు అన్ని కూడా వివరించారు. ఈనాటి పరిస్థితుల్లో ఉద్యోగం ఇవ్వడమే కష్టం, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం. అయితే వచ్చిన వెంటనే డిఎస్సి అనౌన్స్ చేయడం, నిరుద్యోగులకి భరోసా ఇవ్వడం, నిరుద్యోగులందరూ కూడా ఈరోజు ఒక ధైర్యం, మనకు ఉద్యోగం వస్తుంది అనేటువంటిది ఒక నమ్మకం ఏర్పడింది. అంతకంటే ముఖ్యంగా పెన్షన్ అందరికీ తెలుసు. పెన్షన్ ప్రవేశపెట్టింది ఎవరు చెప్తారా? ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ప్రవేశ పెన్షన్ ఎవరండి? నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన అనంతపురం జిల్లాలో పర్యటించేటప్పుడు ఒక రైతు 55-60 సంవత్సరాల వయసులో రైతు తన భార్యతో మడకతుంటా ఉంటే అక్కడికి వెళ్ళి ఏం పరిస్థితి, నీ పిల్లలు లేదా, నీ పిల్లలు నేను సాగడం లేదా అని అడిగి వాళ్ళు విచారిస్తే, ఏ నా పిల్లలు ఉన్నారు, నన్ను బాగా చూసుకుంటారు, నేను సెల్ఫ్గా బతకాలి అనేటువంటి మాట చెప్తే అప్పుడు అతను ఆలోచించింది, ఏది మళ్ళిన వాళ్ళు స్వతంత్రంగా బ్రతకాలి అంటే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు 35 రూపాయలు ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాంటి పెన్షన్ ని ప్రతిసారి కూడా ఎక్కువ మొత్తంలో తీసుకురావడం, 75 రూపాయలు 200, 200 నుండి 1000 రూపాయలు, 1000 నుండి 2000, 2000 నుండి 4000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్యలో 250, 250, 200 1000 రూపాయలు పెంచవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అత్యధిక మొత్తంలో పెన్షన్ పెంచి దాన్ని సక్రమంగా ఇవ్వడం జరిగింది కూడా. ఈరోజు 1వ తారీఖు వస్తే ప్రతి ఒక్క అవ్వాతాతలు కూడా ఇంటి దగ్గరనే 4000 రూపాయలు ఇచ్చి, చాలా మంది జోకులు యూట్యూబ్ లో జోకులు చూస్తూ ఉంటాం.
సభాధ్యక్షులు సర్పంచ్ గారికి మరియు వైస్ సర్పంచ్ అక్మలన్న గారికి, ఎక్స్ సర్పంచ్ సుబ్బన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా గ్రామ పంచాయతీ ప్రజలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ యొక్క ఉద్దేశం, ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఇంతకు ముందు ప్రశాంతంగా నిద్ర లేని రాత్రులు గడిపాం. ఇప్పుడు ప్రశాంతంగా ఉండమంటే అది ఒక మంచి ప్రభుత్వం అనేసి చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు మన పెద్దలందరూ వివరణ క్లియర్గా ఇచ్చారు మీకు. ఎందుకు మన మంచి ప్రభుత్వం అంటే జీతాలు కానీ పెన్షన్లు కానీ చెప్పిన మాట ప్రకారం 1వ తేదీ అంటే ఆ రోజుటికే 4000 పెన్షన్ ప్రతి ఒక్కరికి ఏం చెప్పారో ఆ మాట ప్రకారం అందరికీ చేయడం జరిగింది. కాబట్టి ఇది మన మంచి ప్రభుత్వం. ఇది కాకుండా ఇంకా పెద్దలు క్లియర్ గా వివరిస్తారు. ఇంకోటి, ఈ మధ్య ఈ డెంగ్యూ జ్వరాలు ఎక్కువైతున్నాయి. మన పంచాయతీలోనే ఇద్దరు మరణించారు చిన్న పిల్లలు. దానికి పంచాయతీ సిబ్బంది చాలా వరకు శ్రమిస్తున్నారు. ఎంత వాళ్ళు చేసినా మన యొక్క సహకారం వాళ్ళకి అందించాలి. అందించాలంటే చుట్టుపక్కల చెత్తలు కానీ అవేవే ఉందో మన పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రం చేసుకునే విధంగా ఫస్ట్ మనం ఉండాలి. మనం ఉంటే అయినంత వరకు మనం సహకరించిన విధంగా ఉంటాం. ఖచ్చితంగా మనం నీట్నెస్ విధంగా ముందరికి వెళ్తాం. కాబట్టి ఈ డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కూడా తగ్గించడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ తెలియజేసుకున్నాను. కాబట్టి నా యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు పంచాయతీ ప్రజలకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం చేసిన గౌరవ ప్రజాప్రతినిధులకు, నాయకులకు, ప్రజలకు అందరికీ మరొకసారి స్వాగతం తెలియజేస్తూ, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో ముఖ్యంగా ఈ 100 రోజుల పాలన సమయంలో ఏ ఏ కార్యక్రమాలు దిగ్విజయంగా చేశారు, వాటి గురించి మనము ప్రజలకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఒక్కసారిగా 16,437 డిఎస్సి పోస్టులను మంజూరు చేయడం జరిగింది. ఇది చరిత్రలో మొట్టమొదటిసారి డిఎస్సి యువతకు, అంటే బిఈడి ముగించుకున్న యువతలకు అందరూ కూడా ఇది మంచి అవకాశము. దీన్ని యువత అందరూ కూడా హర్షిస్తారు. ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమంగా మనం చెప్పుకోదగింది. అదేవిధంగా రెండోది, మన పింఛన్లు 1000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెంచడం. ఈ 100 రోజుల కాలంలో 1000 రూపాయల నుంచి ఈ పింఛన్లు అనేవి 4000కు పెంచడం జరిగింది. ఇది దాదాపు 65 లక్షల మందికి ప్రతి ఇంటికి ఈ 4,408 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరుగుతుంది ప్రతి నెల. అదేవిధంగా మొదటి ప్రతి నెల 1వ తారీఖున ధాన్యం కొనుగోలు అనేసి రైతులకు 1674 కోట్ల రూపాయలు, అంటే 1674 కోట్ల రూపాయలని వెచ్చించి రైతుల నుంచి ధాన్య సేకరణ అనేది జరుగుతూ ఉంది ఈ గవర్నమెంట్ ద్వారా. అదేవిధంగా ప్రతి ప్రతి నియోజకవర్గంలోనూ అన్నా క్యాంటీన్లను దాదాపు ఇప్పటికే 175 అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేసి 5 రూపాయలకే నాణ్యమైన భోజనము ఏర్పాటు చేస్తామన్న ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పెట్టినారు. దాన్ని ప్రజల కోరిక మేరకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాన్ని రద్దుపరిచి దాని స్థానంలో రైతు భూ హక్కు చట్టము అనే దాన్ని తీసుకొచ్చేసి రైతులకు అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతుల పక్షాన నిలబడిందనే విషయాన్ని తెలియజేస్తూ దానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా విజయవాడ నగరంలో మనకి రీసెంట్గా మనం చూసాము, వరదల వల్ల మొత్తము సర్వనాశనం అయిపోయింది మనకు మన సిటీ, విజయవాడ సిటీ. అట్లాంటి దాన్ని ఒక 10 రోజుల కాల వ్యవధిలోనే దాన్ని పూర్వ వైభవం ముందు ఎట్లుందో దాన్ని ఆ స్థాయి తీసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా చొరవ తీసుకున్నారు. అది ప్రపంచ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కాదు, ప్రపంచ స్థాయిలోనే ఆయనకి అందరూ కూడా అభినందనలు తెలియజేయడం జరిగిందనమాట. ఆ విషయాన్ని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవే కాకుండా మనకి ప్రతి నెల నిత్యావసర వస్తువులు మనము ఇంతకుముందు ఇబ్బంది పడే వాళ్ళము. ఇప్పుడైతే ప్రతి డీలర్ దగ్గర ఇప్పుడు 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల ఖచ్చితంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకందరూ కూడా ఈ నిత్యావసర వస్తువులు అనేవి సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు సచివాలయాల్లో కానీ ప్రభుత్వ కార్యాలయంలో కానీ జీతాలు 1వ తేదీ పడేవి చాలా వరకు. అయితే లాస్ట్ మూమెంట్లో మనకు ఎప్పుడు 10వ తేదీ 12వ తేదీ పడేది. అయితే ఖచ్చితంగా ఇప్పుడు అయితే మనకు 1వ తేదీ నాడే మనకు రావాల్సిన ప్రభుత్వ అధికారులకు రావాల్సిన అన్ని జీతాలు కూడా 1వ తేదీకే వాళ్ళ అకౌంట్లలో వాళ్ళ ఖాతాల్లో జమ అవుతున్నాయి అనమాట. ఇది కూడా మేము ఉద్యోగస్తులుగా మేము కూడా హర్షించదగిన విషయం. తర్వాత ఇవన్నీ కూడా ఈ కార్యక్రమము ఈ దిగ్విజయంగా ఈ 100 రోజుల్లో చేపట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా వీటిని మీకు అందరూ తెలుసు. ఈ విషయాలన్నీ కూడా మేము చెప్పిన కొత్తగా చెప్పబడలేదు. ఈ విషయాన్ని ఇంకా క్షుణ్ణంగా మన నాయకులు వీటి గురించి తెలియజేస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను, చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా, అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching ANTV AP.
Yeah.